నేటి కథ మన హిందూ ధర్మంలో విన్నప్పుడల్లా భక్తిని పెంచే ఒక ఆశ్చర్యకరమైన ఘట్టం. ఒక ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. అక్కడ విగ్రహం ప్రతి సంవత్సరం కొంచెం కొంచెం పెరుగుతుంది. కొన్ని మిల్లీమీటర్లు, కానీ అద్భుతంగా స్పష్టంగా కనిపించే మార్పు. ఈ ఆలయ పురాణాల్లో కూడా స్వామి జీవంత విగ్రహం అని చెబుతారు. అక్కడి పురోహితులు చెబుతున్న మాట, భక్తులు ఎప్పుడు చేరుతారో స్వామి అంతే పెరుగుతాడంట. ఇది ఎలా సాధ్యం? దివ్యశక్తి లేక శతాబ్దాల నాటి రహస్యం? ఇది మీకు చెప్పబోయే కాలచక్రం కదా. దక్షిణ దిశలో ఉన్నది ఒక పురాతన ఆంజనేయ స్వామి ఆలయం. పర్వతపు అంచున నిశ్శబ్దం నిండిన అరణ్య ప్రాంతంలో నిలిచి నిలిచిన చిన్న దేవాలయం. అక్కడి ప్రజలు చెబుతారు, ఇక్కడి హనుమంతుడు కేవలం విగ్రహం కాదు, శక్తి స్వరూపం. ఈ ఆలయ శతాబ్దాల క్రితం ఒక ముని స్వప్నంలో దర్శనమిచ్చి నిర్మించారట. ఆయన చెప్పిన మాట ఇప్పటికీ గోడపై రాసి ఉంటుంది. అభిషేకాల శక్తితో కాదు, భక్తుల హృదయాలతోనే ఈ స్వామి పెరుగుతాడు. దీనిని భక్తులు నమ్మిన పరిశోధకులు మాత్రం ఆశ్చర్యంలో పడ్డారు. ఆలయంలో ఉన్న రాతి స్తంభాలు నిజాన్ని చెబుతున్నాయి. ప్రతి ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్ళకు ఒకసారి విగ్రహం తల ప్రాంతంలో కొద్దిగా తగలడం మొదలవుతుంది. దాంతో గర్భగుడిపై కప్పుని ఇద్దరు మార్చాల్సి వచ్చింది. పాత ఫోటోలు, పాత శిలాఫలకాలు అన్నిటిలోని విగ్రహం క్రమంగా ఎత్తు పెరుగుతున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఒక పురోహితుడు ఇలా చెప్పాడు, స్వామి యొక్క మొనదేలిన తల భాగం నేను చిన్నప్పుడు ఇంత ఎత్తులో ఉండేది కాదు. ఆలయంలో పనిచేసే మరొక అర్చకుడు మరో మాట అన్నాడు, ప్రతి సంవత్సరం అభిషేక సమయంలో కొద్దిగా మార్పు కనిపిస్తుందని. భక్తులకు ఇది దివ్యతత్వం, పరిశోధకులకు ఇది మిస్టరీ. పురాణాల్లో ఒక విశేషం ఉంది. త్రేతాయుగంలో లంక దహనం తర్వాత అనుమతి లేకుండా కొందరు యోగులు హనుమంతుని శిలారూపాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారట. కానీ ప్రతిష్ఠించిన యోగులకు స్వప్నంలో స్వామి దర్శనమిచ్చి చెప్పింది ఏంటంటే, నా శక్తిని నీవు పరిమితం చేయలేవు, నా శ్వాస ఉండగా నా వికాసం కూడా ఉంటుంది. ఈ మాటను దేవుని అభివృద్ధి శాపానుబంధం అని అంటారు. అంటే విగ్రహం శాశ్వతంగా స్వల్పంగా పెరుగుతూనే ఉంటుంది. ఇది పురాణమా లేక దివ్య కథనా? ఆలయానికి వచ్చే భక్తులు ఒక కామన్ మాట చెప్తారు, స్వామిని ఎక్కువసేపు చూస్తే ఆయన కళ్ళలో జీవం కనిపిస్తుంది. కొంతమంది ఏకాంతంగా ధారణ చేసేటప్పుడు గర్భగుడిలో శక్తివంతమైన వేడి గాలి ఉన్నట్లుగా అనుభవించారు. మరికొందరు భక్తులకు స్వామి విగ్రహం శ్వాస తీసుకున్నట్లు అనిపించిందని చెప్పారు. ప్రతి మంగళవారం, శనివారం స్వామి ఎదుట నిలబడితే గర్భగుడిలోని వాతావరణం ఒక్కసారిగా భారంగా మారుతుందని అంటారు. ఆలయం అంతా ఒక శక్తి, ఒక జీవం, ఒక స్పందన.
మనిషి శరీరం పెరుగుతుంది అని తెలుసు, కానీ విగ్రహం పెరగడం అది శాస్త్రం అర్థం చేసుకోలేని విషయం. కానీ భక్తి మాత్రం ఒకే ఒక సమాధానం చెబుతుంది: దేవుడు ఉన్నాడు. ఆయన శక్తి అనుభూతి చెందే వారికి మాత్రమే తెలుస్తుంది. కాలం గడుస్తున్న, శతాబ్దాలు మారుతున్న ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం స్వామి పెరుగుతున్నాడనే విశ్వాసం అదే శక్తిగా నిలుస్తుంది. ఇది కాలచక్రం, ఇది శ్రద్ధ, ఇది ఆంజనేయ స్వామి దివ్య మహిమ.